ఈరోజు అనగా 27/2/2025వ తేదీన పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలంలో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణలో భాగంగా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీ పాకులపాటి రఘువర్మ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని వారికి మద్దతుగా పోలింగ్ బూత్ నెంబర్ 113 దగ్గరలో వేసిన టెంట్ను సందర్శించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు. వీరితో పాటు GVMC Telugu Desam party floor leader Peela Srinivasarao గారు, 97వ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు సేనాపతి శంకర్రావు గారు, 94వ వార్డు కార్పొరేటర్ బల్ల శ్రీనివాసరావు గారు, 93వ వార్డు కార్పొరేటర్ శ్రీ రాపర్తి కన్నా గారు, 88వ వార్డు కార్పొరేటర్ మాల్లి ముత్యాలు గారు, వేగి దివాకర్ గారు, రెడ్డి నారాయణరావు గారు, సుఖవసి అజయ్ గారు, వార్డు అధ్యక్షులు సేనాపతి సోమశేఖర్ గారు, దాడి సంతోష్ గారు, గంటల దివాకర్ గారు, దాట్ల మధు గారు, అవగెడ్డ అప్పలనాయుడు గారు, హరగోపాల్ గారు, నాగసుధ గారు, మండల పార్టీ అధ్యక్షులకు కరక దేవుడు గారు, కోరుపోలు రామునాయుడు గారు, ఎంపీటీసీ గోల్లవిల్లి రమణ గారు, నగేష్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, దారపు సత్యనారాయణ గారు, గల్లా శ్రీను గారు, ఎల్లపు శ్రీను గారు, గొర్ల అప్పారావు గారు మొదలగు పెందుర్తి మండలం ముఖ్య నాయకులు మరియు ఉపాధ్యాయ సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంది. టీచర్స్ అందరూ కూడా మేము ఊహించిన దానికన్నా ఎక్కువగా చాలా ఇంట్రెస్ట్తో ఓటింగ్ వస్తూ ఉన్నారు. పరవాడ కానీ సబ్బవరం కానీ 80% పోలింగ్ అయింది ఇప్పటికి. మరి ఇక్కడ 954 ఓట్లకి ఆల్రెడీ 530 ఓట్లు పోలయ్యాయి అంటేనే పెందుర్తి మండలం కానీ వార్డు కానీ 50% అబోవ్, ఆల్మోస్ట్ 60% పోలయింది 3 గంటల్లోనే. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీచర్స్ పట్ల వారి కోరికలు, వాళ్ళ తాలూకా ఇబ్బందుల పట్ల ఎంత చిత్తశుద్ధితో ఉన్నారో వాళ్ళందరూ కూడా గమనించారు. గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ట్రాన్స్పరెంట్గా ట్రాన్స్ఫర్లు కూడా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏ విధంగా చేయబోతున్నామో 10 రోజుల క్రితమే చెప్పారు. అంటే గతంలో టీచర్స్ని బ్రాందీ షాపుల దగ్గర కాపలాలు పెట్టిన పరిస్థితులు కూడా మనం చూసాం. గత ప్రభుత్వం ఒక అరాచక పాలనలో టీచర్స్ని ఎంత అగౌరవపరిచారో కూడా మనం చూసాం. ఈ ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా పిలుపునిచ్చారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అనునిత్యం వారికి అందుబాటులో ఉండి వాళ్ళ మంచి చెడ్ల మీద అవగాహనతో ముందుకెళ్తా ఉన్నారు. మరి మేము బలపరిచిన తెలుగుదేశం జనసేన బలపరిచిన అభ్యర్థి రఘువర్మ గారికి ఓటేస్తే వారు కౌన్సిల్లో టీచర్స్ తాలూకా ఇబ్బందులు కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ ప్రస్తావిస్తారు. వారి మీద ఉన్న అభిమానంతో కానీ సమస్యల పట్ల అవగాహనతో కానీ ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు త్వరితగతిన పరిష్కరిస్తారన్న నమ్మకం టీచర్స్కి ఉంది అంటంలో నాకేమాత్రం అనుమానం లేదు. అందుకే ఈ ఉత్సాహం. మాది వన్ సైడ్ ఎలక్షన్. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉదయం 6 గంటలకు కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు, రాత్రి 10 గంటలకు తీసుకున్నారు. మరి ఎంత చిత్తశుద్ధితో మేము టీచర్స్ పట్ల ఈ ఎలక్షన్ పట్ల ఉన్నాము అనేది దానికి ఉదాహరణ. స్థానికంగా చూస్తే ఇంతమంది కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యే కానీ మా ఎలక్షన్ కూడా మేము ఎప్పుడు కూడా ఇంతమంది ఒక చోట లేము. అంటే ఒక మంచిని ప్రోత్సహించాలి, ఒక ఆశయంతో ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి మేమందరం కూడా చిత్తశుద్ధితో రఘువర్మ గారు గెలుపు కృషి చేస్తా ఉన్నాం. టీచర్స్ను కూడా మొన్న ఆశీర్వదించమని కోరా. అన్ని సమస్యలను అడ్రస్ చేసే ప్రభుత్వం మాది అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ రఘువర్మ గారిని ఆశీర్వదించమని మీ ద్వారా కోరుతా సెలవు తీసుకుంటాను.